తెలుగుదేశం పార్టీతో Pawan యుద్ధం చేయబోతున్నారా? ఈ చర్చ అయితే నడుస్తోంది. అది కూడా రాజు రవితేజ ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూ తర్వాత. కారణం ఏంటంటే రేపొద్దున కూటమి అధికారంలోకి వస్తుంది అని బలంగా నమ్ముతున్న వాళ్ళకు ఒక సంకేతం అయితే ఇచ్చారు. ఎందుకంటే Pawan కళ్యాణ్ ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కృషి చేశారు, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడం కోసం. రేపొద్దున్న ఆయనకి వచ్చిన మెజార్టీని బట్టి, ఆయనకు వచ్చిన సీట్లను బట్టి అవసరమైతే తన ఉనికి కోసం లేదంటే తన పార్టీ ప్రయోజనం కోసం ఖచ్చితంగా ఆయన అసలు సిసలు రాజకీయం చేయబోతున్నారంటే అవుననే సమాధానమే ఆయన నుంచి వినిపించింది. ఎందుకంటే కనుక Pawan కళ్యాణ్కి ఏ స్థాయి ప్రయారిటీ ఇస్తారు, ఇవ్వాల్సిన అవసరం వస్తుంది కూటమి రేపొద్దున్న అధికారంలోకి వస్తే అంటే ఖచ్చితంగా ఆయన సాధించిన సీట్ల మీద ఆధారపడి ఉంటుంది. 21 స్థానాల్లో డబుల్ డిజిట్ దక్కే అవకాశం ఉందని బలంగా నమ్ముతోంది Janasena. అదే కనుక జరిగితే రెండు ప్రయోజనాలు ఉంటాయి, ఒకటి కూడా కాదు. ఒకటి ఏంటంటే ఆయనకు ఒక పదవి ఇవ్వడంతో పాటు అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమిలో ఆయనకి ఖచ్చితంగా ఒక ప్రత్యేక పోస్ట్ అయితే ఇవ్వబోతున్నారు అనేది ఈయన తాజాగా చేసిన వ్యాఖ్యల్లో కీలకమైన ఇవే. ఎందుకంటే పేదలకు పెత్తందారులకు మధ్య పోరాటంగా ఏపీలో రాజకీయం సాగుతుందా అంటే దాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం పేదల పక్షంగానే ఉండాలి అనేది అందరూ చెప్తారు. ఈయన కూడా అదే చెప్పాడు. ఆ విషయంలో Pawan కళ్యాణ్ కనుక రేపొద్దున కూటమి ఏర్పడి అధికార పక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కనుక అందుకు భిన్నంగా వ్యవహరిస్తే వాళ్ళ తరపున పోరాడే విషయంలో ఖచ్చితంగా అవసరమైతే టీడీపీతో కూడా ఆయన యుద్ధం చేయబోతారు అనేది, అంటే ఆయనలో ఖచ్చితత్వం, Pawan కళ్యాణ్ గారిలో నిజాయితీ ఆయన చెప్పే ప్రయత్నం చేశారా, లేదు అంటే నిజంగా తెలుగుదేశం పార్టీతో పోరాడే పరిస్థితి రేపొద్దున కూటమిలో ఉండే Pawan కళ్యాణ్కి వస్తుందా అనేది ఆ పార్టీ ఇచ్చే ప్రయారిటీ మీద ఆధారపడి ఉంటుంది. చూద్దాం ఏం జరుగుతుందో.